హాయ్ ఫ్రెండ్స్, ప్రశాంత్ నీల్ తప్ప ఎవరు చెప్పలేని గుట్టు. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. గత ఏడాది రిలీజ్ అయిన సలార్ పార్ట్ 1 సీజ్ ఫైర్ ఆ తర్వాత ప్రశాంత్ నీల్ ఏ సినిమాకి వర్క్ చేస్తాడో ఇప్పటి వరకు క్లారిటీ రాలేదు. జూనియర్ ఎన్టీఆర్తో మైత్రి మూవీ మేకర్స్ ప్లాన్ చేసుకున్న పాన్ ఇండియా మూవీ ఈ ఏడాది సెప్టెంబర్లో మొదలవుతుందనే వార్త ప్రభాస్ అభిమానుల్ని కంగారు పెట్టిస్తుంది. ఎందుకంటే వేసవి కాగానే సలార్ పార్ట్ 2 శవ్యాంగ పరం సెట్టు పైకి వెళ్తుందని ఎదురు చూస్తున్నాం. ఆ టైంలో ఇలాంటి న్యూస్ సాకే మరి. ప్రశాంత్ నీల్ ఒక సినిమా తర్వాత ఒక సినిమా తీస్తాడు. పోతే రెండు సినిమాల్ని ఒకేసారి తీసే రకం కాదు. So right side Prabhas, left side Tarak, మధ్యలో ప్రశాంత్ నీల్ అన్నట్లు ఉంది పరిస్థితి. ఎవరి మూవీ ముందుంటుంది అని ఖచ్చితంగా తెలిసింది మాత్రం ఆయనకు మాత్రమే. ఆ మధ్య గోట్ లైఫ్ అడుగు జీవితం ప్రమోషన్లో మాట్లాడుతూ పృథ్వీరాజ్ సుకుమార్ సలార్ 2 సమ్మర్లోనే ఉంటుందన్న చెప్పిన సంగతి తెలిసిందే. ప్రాక్టికల్గా చూస్తే జూనియర్ ఎన్టీఆర్ ప్రశాంత్తో చేతులు కలవడం అంత సులభమేమీ కాదు. ఒక పక్క వార్ 2 మంచి స్పీడ్లో ఉంది. అలాగే దేవరా బ్యాలెన్స్తో పాటు దాని ప్రమోషన్లు అయ్యే వరకు అక్టోబర్ దాకా దానికి కేటాయించాలి. ఇక దేవరా 2ను కూడా ఎక్కువ ఆలస్యం చేయడానికి వీలు లేదు. ఇలా ప్రాజెక్టులన్నీ పూర్తయ్యే టైంకి ఎన్టీఆర్కి ప్రశాంత్ నీల్కి వీళ్ళ ప్రాజెక్టుకి ఆలస్యం పట్టవచ్చు. ఇది కేజీఎఫ్ సలార్ తరహాలో ఒకే ప్రాంతంలో జరిగే కథలాగా ఉండదట. వివిధ దేశాల్లో ఊహకందని మలుపులతో చాలా డిఫరెంట్గా ఉంటుందట. మరి ఏది ముందు ఏది వెనక తెలియాలంటే ఏదో ఒక సందర్భంలో ప్రశాంత్ నీల్ ఓపెన్ అవ్వాలి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే కేజీఎఫ్ 3 కూడా లైన్లో ఉందట. కాకపోతే దీని గురించి టెన్షన్ అక్కర్లేదు. ఎందుకంటే యష్ టాకిన్ని పూర్తి చేసుకుని వచ్చేటప్పటికి ఏడాదిన్నర పైనే పడుతుంది. ఇక 2 ఏళ్ల తర్వాత కేజీఎఫ్ 3 మొదలు అవ్వచ్చు. కానీ ముందు ఏది మొదలవద్దో ప్రశాంత్ నీల్ చెప్పేస్తే బెటర్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.